ఈరోజు మన దేవుని స్వరం.
Praise the lord. మొదటి కొరింథీలు పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనము. ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిరర్థకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్థకము అగును.
పరసంబంధమైన ప్రేమ మాత్రమే ఎన్నడూ తప్పిపోదు. మన హృదయంలో అభివృద్ధి చెందే అణుమాత్రమైన ప్రేమ లేని స్థితి ప్రతి చోట విస్తరింపబడే రంగు యొక్క మరక వలె ఉంటుంది. ఇది క్రమంగా ఒక ఊహించని బలహీన సంఘటన సమయంలో ఆత్మను సంధిస్తుంది. ఈ నష్టం క్రీస్తు శరీరమును కూడా నాశనపరచగలదు. మనం చేసే చిన్న పొరపాటు కూడా ఓ సంఘాన్ని నాశనం చేయగలదు. మరియు ఈ నష్టము మరమ్మత్తు చేయలేని స్థితికి మారిపోగలదు. ప్రేమ యొక్క మార్గములో నడుచుట అంత తేలికైన విషయం కాదు. మనము ఈ మార్గంలో వెళ్ళవలెనని దృఢముగా నిశ్చయించినట్లయితే మనం తప్పనిసరిగా గట్టిగా పోరాడుటకు సిద్ధపడవలెను. ఎందుకనగా క్రీస్తు వలె మన యజమాని ఎవరైతే మనలను ముందుకు నడిపించునో ఆ మార్గం ద్వారా వెళ్ళవలెను. మనలను చుట్టుముట్టిన కొన్ని పరిస్థితులు మన మానవ ప్రేమను మాయవలె అదృశ్యము చేయును. ఉదాహరణకు, దేవుడు సేవ చేయుటకు మనకిచ్చిన ప్రదేశంలో అక్కడ కొన్ని ఆత్మలను దేవుని బిడ్డలుగా మార్చుటకు నడిపించబడినట్లయితే వారు ఒకరోజు క్రీస్తు యొక్క సేవకులుగా మారవలెనని మరియు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండుటకు అర్హులై ఉండవలెనని నిరీక్షణతో పరిచర్యలో ఎంతో కఠినంగా శ్రమపడి ఉండవచ్చు. ఈ కారణం ఈ కారణమును బట్టి మన ఆరోగ్యమును కూడా కోల్పోవచ్చు. అయితే అయ్యో, ఎవరి కొరకైతే ఎంతో కష్టపడినామో వారు మన ఆశలను వమ్ము చేసి ఆశించిన ఫలితం ఇవ్వకపోతే ఇటువంటి పరిస్థితులలో మనం ఏం చేయుదము? ఆ ఆత్మ కొరకు శ్రమపడుటకు మనలను ప్రేరేపించిన ప్రేమ నుంచి మనము పక్కకు వెళ్ళదమా? లేక మనము ప్రేమలో స్థిరముగా నిలబడి ప్రార్థనలో కొనసాగుతూ, తండ్రి వారిని క్షమించు, వారేమి చేయుచున్నారో వారికి తెలియదు అని అడిగేదమా? అవును, ప్రేమ ఎన్నడూ తప్పిపోదు. ఒకటో కొరింథీ పదమూడు ఎనిమిదిలో చెప్పినట్లు మనము ప్రేమ లేని హృదయంతో, ప్రేమ లేని పరిస్థితిని మనం ఎదుర్కొన్నామా? ఇటువంటి పరిస్థితులలో మనము తప్పనిసరిగా, దేవా, మా హృదయంలో కనబడే అడ్డంకులన్నింటినీ తొలగించుము మరియు నీ ప్రేమను మాలో కుమ్మరించుము అని బిగ్గరగా ప్రార్థన చేయవలెను. ఆ విధంగా ప్రార్థన చేయువారిలో మనం కూడా ఒకరముగా ఉండవలెను.
ప్రార్థన చేసుకుందాం. మా పరలోక తండ్రి, మా మానవ ప్రేమ మండుచున్న సూర్యునిలో వెలిసిపోతుంది. మమ్మను నిరంతరం ముందుకు నడిపిస్తూ మరియు మీ పరిశుద్ధాత్మతో అంతమవ్వని పరసంబంధమైన ప్రేమను మాలో నింపుము. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.